కేంద్ర మంత్రి కుమారస్వామి సారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చిండు. నాలుగో పారి ముఖ్యమంత్రి అయిన చంద్రాల సార్ను కలిసి శుభాకాంక్షలు తెలిపిపోదామని వచ్చిండా, లేకుంటే మొట్టమొదలు ఉప ముఖ్యమంత్రి అయ్యిండని పవనాల సార్ను పరిచయం చేసుకొని కంగ్రాచులేషన్ చెప్పుదామని వచ్చిండా? ఏది అరుచుకుందాం పారి.
Here. There is no question of privatization because before I announce, Prime Minister's permission is required. I have to convince him what are all the issues pertaining to the RINL issue. We threadbare discussion we had. I am preparing a note to get the confidence of the Prime Minister and how to revive this RINL. For that we are working.
ఇన్నరా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ మొత్తం తుక్కు తుక్కు తిరిగినా ఏమేం సవలతులు ఉన్నాయో ఒక్కొక్కటి నా డైరీలా కమ్మల మీద రాసుకున్నా. దానికి ఏ దరిద్రం పట్టలేదు. 12 పువ్వులు 24 కాయలన్నట్టు ఎప్పుడు లాభాలతోనే నడుస్తూనే ఉంటుంది. కంపెనీ అంతా కాలినడకన తిరిగి చూసినా కాబట్టి నేనే స్వయంగా పోయి ప్రధాని నరేంద్ర మోడీ సార్తోని మాట్లాడతా. ఎట్టి పరిస్థితుల్లో దాన్ని ప్రైవేటీకరణ చేసుడు వద్దు, పుసుక్కున ప్రైవేటోళ్ళ చేతుల్లో పడ్డదంటే ఆగానికే వస్తుందన్న తరీకలు అనుకొచ్చిండు. మరి కుమారస్వామి సారు చెప్తే నరేంద్ర మోడీ సారు కూడా ఏమంటాడో ఏమో ముంగడ ముంగడ తెలుస్తుంది అంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.